నమస్తే, tg5 news కి స్వాగతం. నిర్మల్ జిల్లా భైంసా ఏరియా ఆసుపత్రిలో వైద్యులు, వైద్య సిబ్బంది ఓ కరోనా రోగికి ప్రసవం చేయగా పండంటి మగబిడ్డకు జన్మనిచ్చింది. మహారాష్ట్రలోని ధర్మాబాద్కు చెందిన ఓ గర్భిణీ ప్రసవం కోసం కుటుంబీకులు భైంసా ఏరియా ఆసుపత్రికి తీసుకురాగా కాన్పు కోసం కరోనా పరీక్ష నిర్వహించగా పాజిటివ్గా తేలింది. దీంతో డాక్టర్ పద్మావతి ఆధ్వర్యంలో నర్సులు శైలజ, సునీత, అనసూయలు PPE కిట్లు ధరించి సాధారణ కాన్పు చేశారు. ప్రస్తుతం తల్లి బిడ్డ ఆరోగ్యంగా ఉన్నారని డాక్టర్ పద్మావతి మీడియాకు వివరించారు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.